విచారణ నిమిత్తం కంకిపాడు పోలీస్ కస్టడీలో ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi శుక్రవారం అర్ధరాత్రి అస్వస్థతకు గురయ్యారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడడంతో పోలీసులు ఆయన్ను వెంటనే కంకిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి పేర్ని నానితో కలిసి పలువురు నేతలు ఆసుపత్రి వద్దకు వెళ్లారు. అనంతరం పేర్ని నాని వైద్యులతో మాట్లాడి వంశీ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. వంశీ సతీమణి పంకజశ్రీకి ధైర్యం చెప్పారు. ఇక వంశీకి వైద్యం నేపథ్యంలో ఆసుపత్రి వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం పేర్ని నాని మీడియాతో మాట్లాడుతూ వంశీ ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉందని తెలిపారు. ప్రభుత్వాన్ని నడిపించేవారు తప్పుడు కేసులు పెట్టి మనిషిని చనిపోయేంతగా ఇబ్బంది పెట్టడం, అది చూసి పైశాచిక ఆనందం పొందటం చాలా దారుణమన్నారు. ఇదిలా ఉంటే ఈ రోజు ఉదయం కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వంశీని పోలీస్ స్టేషన్ కు తరలించారు. నేటితో వంశీ కస్టడీ ముగియనుంది. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ విచారణ కోసం వంశీని పోలీసులు కస్టడీకి తరలించారు.